మీకు స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడుతున్నాను. పిల్లలకి పెళ్లి అయిపోయిన తర్వాత మనకి ఏముంటది? ఏం పని ఉండదు, తక్కువ పని ఉంటుంది. నీ బిడ్డల్ని అందరినీ నీకు కొంచెం దూరంగా చేశాడంటే నువ్వు దేవుడికి దగ్గర కావాలి, ప్రార్థనకు దగ్గర కావాలి. నువ్వు చెప్పాలంటే నీ జీవితం చివరికి వచ్చిందిరా బాబు, నీ జీవితం చివరికి వచ్చింది. నిన్ను నీవు సిద్ధపరచుకో. ముందు నీ ఆత్మ గురించి ఆలోచించు. ఆళ్ళ కుటుంబం గురించి చాలా చాలు, ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు బట్టి చాలు. ఇప్పుడు నువ్వు నీ ఆత్మ గురించి ఆలోచించు. ఆ పరలోకం ఎలా చేరాలో ఆలోచించుకో. నీ మనసులో ఉన్నటువంటి ఆ పాపం యొక్క స్వభావము, లోకములో ఉన్న చెడు స్వభావము తీసుకునే ప్రయత్నం చేయి అని చెప్పి దేవుడు మనందరికీ కూడా మన పిల్లల్ని మనకు దూరం చేయడం బట్టి, పిల్లల్ని పెళ్లి చేయడం బట్టి, మనకి సమయం ఇవ్వడాన్ని బట్టి దేవుడు మనల్ని సిద్ధపడమని చెప్తున్నాడు.
Yeah.